స్వామివారి తెప్పోత్సవం కూడా విశేషంగా మన దగ్గర జరిగింది. చాలామంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు కూడా పాత్రలయ్యారని మీకు తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. తర్వాత పునర్వసు నక్షత్రం రోజున మనం రాముల వారి గుడిలో ప్రతి నెల కూడా హోమాన్ని నిర్వహించే కార్యక్రమాన్ని కూడా తీసుకొని ప్రతి కార్యక్రమానికి నేను హాజరవుతున్నాను, కొద్దిమంది భక్తులు కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా హాజరు కండి అని మనం మాధ్యమాల ద్వారా, విలేకర మన మిత్రుల ద్వారా కూడా ప్రతిసారి తెలియజేస్తున్నాం. ఇప్పటి నుంచి కూడా నేను పిఆర్ఓ గారి ద్వారా మన స్థానాచార్యుల నుంచి సమాచారాన్ని సేకరించి మనకి ప్రతిరోజు క్షేత్రంలో జరుగుతున్న కార్యక్రమాలు అంటే రేపటి కార్యక్రమాలు ఏంటి అనేది ప్రజలకు తెలియజేసే విధంగా ఉంటే వారు ఆ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఉందని ఆ విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా కింద మనకి వెంకటేశ్వర స్వామి వారి గుడిలో కూడా మీకు గోదా కళ్యాణం జరిగింది. దాదాపు వంద మంది జంటలు ఈ కళ్యాణానికి పాల్గొన్నారు. అలా స్వామివారి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు మీకు తెలియజేసే విషయంలో సహకరిస్తున్న మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విషయంలో ఇంకొంత ప్రోయాక్టివ్గా మా సిబ్బంది, మా పిఆర్ఓ గారు మీకు ఈ సమాచారాన్ని తెలియజేయడానికి చర్యలు తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవంలో కళ్యాణ మహోత్సవం కూడా మనకి ఏప్రిల్లో జరిగింది. ఆ కళ్యాణ మహోత్సవాన్ని అదేవిధంగా రథయాత్ర కూడా మనం పూర్తిగా చేసుకున్నాం. తర్వాత గంధం అమావాస్య మీకు తెలిసిన విషయమే. ముఖ్యంగా చందనయాత్ర, చందనయాత్ర గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అన్ని ప్రాంతాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి అందరూ కూడా ఈ చందనయాత్ర గురించి అంటే ఏ క్షేత్రంలో లేని విధంగా ఒకే రోజు స్వామివారి నిజరూప దర్శనం లభిస్తుంది. అక్కడ లక్షల సంఖ్యలో అంటే మొన్న రోజున లక్ష ఇరవై వేల మంది వచ్చారు మనకి. అంటే పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఇరవై ఇరవై ఐదు వేల మంది ఎక్కువ మంది ఈసారి చందనయాత్రకు వచ్చారు. మనం ఇక్కడ ఈ దేవస్థానం సిబ్బందిగా, ఇక్కడ స్థానిక ప్రజలుగా, అధికారులుగా మనము బయట నుంచి ఎంతో నమ్మకంతో, ఒక విశ్వాసంతో ఇక్కడికి వచ్చే భక్తులకి పూర్తి స్థాయిలో సేవలు అందించడం, మంచి దర్శనం ఇవ్వడం అనేది మన కనీస బాధ్యతగా భావించి అప్పటికి ఉన్నటువంటి పోలీసు కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, జీవీఎంసీ కమిషనర్ కానీ, ఇతర శాఖల సిబ్బంది అందరూ కూడా, అందరం దేవస్థానం, ముఖ్యంగా దేవస్థానం సిబ్బంది అందరం కూడా ఒక సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని చేశాం. అయితే దీనికి ముందు గ్రౌండ్ వర్క్ అంటే ఏంటి, గతంలో జరిగిన ఇబ్బందులు ఏంటి, ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ విషయంలో మొట్టమొదటిగా మాకు మా వంశపారంపర్య ధర్మకర్త వారు వారు కొన్ని సూచనలు చేశారు. ఆ తర్వాత నేను మీడియా మిత్రులతో ఇంటరాక్షను, నెక్స్ట్ మా సిబ్బందితో కలిసి కూర్చోవడం, తర్వాత కొద్దిమంది ప్రజాప్రతినిధులు అవ్వండి, ప్రజలు అవ్వండి, నాకు వారు తెలియజేసిన విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనము ఈ చందనయాత్రకి చేయవలసినటువంటి ప్లానింగ్ ఏం చేస్తే బాగుంటుంది, ఎలా మనం దీన్ని చేయగలం అనే విషయంలో కొంత నిర్ణయాలు, కొన్ని నిర్ణయాలు ఈసారి ప్రత్యేకంగా మనం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే రెండు పార్కింగ్ ప్లేసెస్ జోన్స్ని డివైడ్ చేయడం, ఆరు ప్రదేశాల్లో పార్కింగ్ ఏరియాని పెట్టడం, మినీ బస్సెస్ పెట్టడం, వెహికల్స్ పెట్టడం, తక్కువ సంఖ్యలో మనకి పైన పార్కింగ్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ సంఖ్యలో వెహికల్స్ పైకి అనుమతించి మన దేవస్థానం ఏర్పాటు చేసిన బస్సుల ద్వారా పైకి వచ్చే విధంగా కార్యక్రమాలు చేయడం. అన్నిటికంటే మరీ ముఖ్యంగా డైనమిక్గా కొన్ని డెసిషన్స్, అంటే సిబ్బంది సిబ్బంది అందరూ కూడా మొదటగా మనం ఏమనుకున్నాం అంటే గతంలో మూడు మూడు గంటలకి దర్శనాలకు వదిలే పరిస్థితి ఉంటే ఈసారి మనం ఒంటి గంటకి బస్సెస్ తీసుకోవాలని అనుకున్న సందర్భం నుంచి అది పన్నెండు గంటలకు అనుకుని చివరికి భక్తులందరినీ కూడా తొమ్మిది గంటలకే క్యూ లైన్స్ లేక భక్తులు వస్తున్నారు సార్ అని పోలీసు ఏసీపీ గారు చెప్పిన తర్వాత మనం క్యూ లైన్స్ లేక అందరినీ కూడా మనం ముందుగానే అనుమతించి వారి స్వచ్ఛందంగా వెళుతున్న సందర్భంలో ఈ టికెట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కూడా ముందుగానే స్కాన్ చేసి పంపే విధంగా చర్యలు తీసుకోవడం. అదేవిధంగా వైదిక సమయంలో ముఖ్యంగా స్వామివారు మన అందు ఎంతో కృప వారి కటాక్షం ఉండబట్టి ముందుగా చందనం తీర్థ కార్యక్రమం అయిపోయి వారు ముందుగా బయటికి రావడం, మనకి త్వరగానే మనం దాదాపుగా నాలుగు గంటలకు అనుకున్నది రెండో ముప్పై నిమిషాలకే దర్శనాలు వదిలేయడంతో చక్కగా భక్తులందరూ కూడా దర్శనం చేసుకున్నాం. ముఖ్యంగా భక్తుల ఫీడ్బ్యాక్ తీసుకున్నారు అప్పుడు I and PR నుంచి కానీ కొద్దిమంది పాత్రికేయ మిత్రులు. ఇక్కడ నేను మీ అందరూ కూడా ముఖ్యంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, స్వామి మీద నమ్మకంతో మనం పనిచేస్తే స్వామివారు మనకి పూర్తిగా వారి ఆశీస్సులు ఇస్తారనడానికి చందనోత్సవం, గిరి ప్రదక్షిణ ఒక ప్రత్యక్ష ఉదాహరణ అని మీకు చెప్పదలుచుకున్నాను. నేను ప్రత్యక్షంగా ఎక్స్పీరియన్స్ అయినటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తున్నాను. దయచేసి మీ అందరూ కూడా ఈ క్షేత్రం ఎంతో మహిమగల క్షేత్రం, స్వామివారు ఎంతో మహిమ గలవారు. చందనయాత్ర రోజు భక్తుల భక్తుల మనోభావాలు, వారి ఫేస్ రీడింగ్స్ కానీ మీరు గమనిస్తే మనం చేసే ఏర్పాట్లన్నీ ఒక ఎత్తు, భక్తులు చెప్పింది ఏర్పాట్లన్నీ బాగున్నాయని చెప్పిన దానికంటే వారు చెప్పింది మేము ఇన్ని సంవత్సరాల్లో ఇటువంటి దర్శనాన్ని, స్వామివారి దర్శనాన్ని చేసుకోలేదు, స్వామివారు మాకు అద్భుతమైనటువంటి దర్శనం ఇచ్చారు అని చెప్పి చాలామంది వారి అభిప్రాయాలను తెలియజేశారు. ఇది మనం అనుకుంటే జరిగే పని కాదు. మనం ఎన్ని ఏర్పాట్లు చేసినా ఎన్ని చేసినా మనం అనుకుంటే జరిగే పని కాదు. అది స్వామివారు వారికి ఆ దర్శనం ఇవ్వడం, భక్తులకు ఆ విధమైనటువంటి ఫీలింగ్ రావడం అనేది ఒక గొప్ప విషయం. అందుకు నిజంగా మనందరం కూడా అదృష్టవంతులమే. ఇక్కడ పనిచేసిన అందరూ కూడా ఆ విషయంలో వాళ్ళందరి స్వామివారు ఇచ్చే ఆశీస్సులు భక్తుల రూపంలోనే వస్తాయి మనకి. సో వారు వారందరి మనోభావాలు, వారి అభిప్రాయాలే మనకి శ్రీరామ రక్షని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ ముందు రోజు కూడా బాగా వర్షం పడతా ఉంది. ముందు రోజు కొద్దిమంది పాత్రికేయ మిత్రులు నాతో దేవస్థానంలో అడిగారు, సార్ ఇంత వర్షం పడుతుంది ఏంటి, భక్తులు తగ్గిపోతారా, లేకపోతే ప్రోగ్రాం ఎలా జరుగుద్ది ఏంటి అని ఒక విధమైనటువంటి డిస్కషన్ జరిగిన సందర్భంలో ఒక పాత్రికేయ మిత్రులు నాతో వాయిస్ తీసుకుంటూ, సార్ ఈ వర్షము ఇవన్నీ ఎలా ఉన్నా ఏడు లక్షల నుంచి పైచిలకే వస్తారు తప్ప తక్కువ రారు అని చెప్పారు నాకు. ఆ తర్వాత ఈ డిస్కషన్ అయిన సందర్భంలో నేను ఒకటే చెప్పాను, స్వామి ఉన్నారు, స్వామి మీద నమ్మకంతో మనం చేద్దాం, ఖచ్చితంగా ప్రోగ్రామ్ సక్సెస్ అవుద్ది, మీ ఏర్పాట్లో ఎక్కడ ఇబ్బందులు లేకుండా చూడండి అని మా ఇంజనీరింగ్ సిబ్బంది అందరికీ చెప్పాను. నిజంగా నైట్ నేను పన్నెండు గంటలప్పుడు వెళుతూ ఉంటే మా ఏఈలు కానీ వీళ్ళందరూ ఆ వర్షంలో తడుచుకుంటానే మరలా ఉన్న వాటిని రీప్లేస్ చేసుకుంటూ మళ్ళీ మనం జర్మన్ హ్యాంగర్స్ని వేసుకుంటూ అక్కడ మళ్ళీ సైనేజ్ బోర్డులు పెట్టుకుంటూ వెళ్ళడము నిజంగా ఎంత ఒక యజ్ఞంలాగా కఠోర శ్రమ చేసి ఈ కార్యక్రమాన్ని చేశారు. అయితే ఇవన్నీ కూడా స్వామివారి ఆశీస్సులతోనే జరిగింది. అదేవిధంగా ప్రోగ్రాం మొదలయ్యాక ఏ ఇబ్బంది లేకుండా గిరి ప్రదక్షిణ జరిగింది. ముప్పై అడుగుల రోడ్డులో ఎటువంటి జనం లాస్ట్ ఇయర్ ఉన్నారో నూట ఇరవై అడుగుల రోడ్డులో కూడా అదే విధమైనటువంటి ప్రజలు ఈ రోజున స్వామివారి గిరి ప్రదక్షిణకు వచ్చారు. ఇది స్వామివారి మీద ఉన్నటువంటి విశ్వాసము, భక్తి, నమ్మకం అని మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, ఇదే నమ్మకం విశ్వాసంతో మనం ఈ క్షేత్రాన్ని ఎంతో అభివృద్ధి చేసుకోవచ్చు. దీనికి ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది ముందుగా ప్రథమ సేవకుడిగా నేను, మిగతా సేవకులుగా మిగతా మా వైదిక సిబ్బంది కానీ మిగతా వాళ్ళందరూ కూడా మనం పూర్తిగా ఈ నమ్మకం విశ్వాసంతో పనిచేస్తే మన Simhachalam క్షేత్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది, ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇది నాకున్నటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం, విశ్వాసం. దీన్ని మనం చేయగలిగితే, మనసు పెట్టి ఒక టీం లాగా మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం అభివృద్ధి ఏ పదంలో ముందుకెళ్ళగలం. చాలా ఉన్నాయి చేయవలసినవి. అందులో భాగంగా మీకు తెలిసింది ఏంటంటే మనకి ఇప్పుడు ఈరోజు ప్రసాదం స్కీమ్లో కొన్ని వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. అవి పూర్తయ్యాక తర్వాత మనం కొన్ని దానికి అదనంగా చేయవలసిన కార్యక్రమాలు కొన్ని మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా క్షేత్రం అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ మనవి చేస్తూ, అదేవిధంగా గౌరవ చైర్మన్ గారి ఆలోచన మేరకు మనం ఎలక్ట్రిక్ బస్సులు కూడా తీసుకున్నాం. మన దగ్గర సోలార్ ప్లాంట్ ఉంది. ఇప్పుడు ప్రసాద స్కీమ్లో ఇంకొక హాఫ్ మెగావాట్ సోలార్ కూడా వస్తూ ఉంది. దీన్ని ఇప్పుడు ప్రభుత్వం నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి కార్యాలయంలో కూడా త్రీ హండ్రెడ్ మెగావాట్ సోలారు పెట్టి ఈ పవర్ దీన్ని కూడా తగ్గించాలని చెప్పారు. మనము ఇది రెండు వేల పద్దెనిమిదిలోనే సోలార్ ప్లాంట్ ఇక్కడ పెట్టుకున్నాం. ఇప్పుడు ప్రసాద స్కీమ్లో కూడా మనకి ఇంకొక హాఫ్ మెగావాట్ వస్తుంది. ఆ విధంగా పెట్టుకుంటూ కొండ మీద కూడా కొన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్కి ప్రసాద స్కీమ్లో ఉంది. అలా పెట్టి భక్తులకి ఫ్రీగా అక్కడ ముఖ్యంగా దివ్యుల దివ్యాంగులు, సీనియర్ సిటిజన్స్ ఉన్న సందర్భంలో వీరందరూ వెళ్ళడానికి ఏర్పాట్లు చేసేదానికి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటితో పాటు ఉపాల ఉపాలయాల్లో కూడా సౌకర్యాలు మెరుగు చేయడం, అక్కడ భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కూడా మనం చేపట్టాం. అందుకు సంబంధించి వారితో రెండు మూడు దఫాలుగా మీటింగ్ పెట్టి ఆ కార్యక్రమాలు కూడా తీసుకున్నాం. ముఖ్యంగా ఇంకా మనం చేయవలసిన కార్యక్రమాలని చూసుకున్నట్లయితే ఇంకా పైన అంటే ఈ డిజిటల్ పేమెంట్స్ అవ్వట్లేదు. నిన్న రోజు మీరు అందరూ చూశారు, విశేషంగా చాలామంది మిత్రులు కూడా వచ్చారు. ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు ముప్పై ఆరవ సంవత్సరంలో అన్నదానం మన అన్నప్రసాద కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి విశేషంగా స్పందన ఉంది. దీన్ని ఇంకా మనం మెరుగుపరుచుకోవాలి. అయితే డిజిటల్ పేమెంట్స్ లేవు, దీన్ని చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్న సందర్భంలో మనం ఆల్రెడీ బ్యాంక్స్తో మాట్లాడాం. హెడ్ ఆఫీస్ కూడా దీనికోసం అడుగుతా ఉన్నాం. ఇది చేయగలిగితే ఇంకా కూడా భక్తులకి ఆన్లైన్లోనే టికెట్స్ కానివ్వండి, ఆన్లైన్ వచ్చినప్పుడు స్వైపింగ్ మిషన్ కానివ్వండి, స్కానర్స్ కానీ ఇవన్నీ కూడా మనం తీసుకోగలిగితే భవిష్యత్తులో ఇంకా స్వామివారికి ఈ డొనేషన్స్ అనండి, పేమెంట్స్ విషయంలో కానివ్వండి, అటు భక్తులకి ఇబ్బంది ఉండదు, ఇటు దేవస్థానం కూడా ఇతోధికంగా మనం అభివృద్ధి చెందొచ్చు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇవి కాకుండా దేవస్థానానికి అటాచ్డ్గా మనకి సంస్కృత పాఠశాల, వేద పాఠశాల, గోశాల, ప్రకృతి వైద్యశాల, వ్యవసాయ క్షేత్రం ఇవన్నీ కూడా.